తొలకరి జల్లు జీవమురా, మొలకల పంటకు ప్రాణమురా. తొలకరి జల్లు మొలకల పంట ఆహ్వానలు బాగా కురవాలంటే వనములు మనము పెంచాలి.
తొలకరి జల్లు జీవమురా, మొలకల పంటకు ప్రాణమురా. వానలు బాగా కురవాలంటే వనములు మనము పెంచాలి.
నమస్తే అండి. ఇప్పుడు బందారి చెట్టు అనే చెట్టు కాడ ఉండాము. ఇది అడవిలో ఫస్ట్ చిట్టడవి ఎంటర్ అయిన తర్వాత బందారి విరివిగా దొరు కనపడుతుంటాయి ఈ చెట్లు. ఇది సంవత్సరం పొడుగునా ఇదే కలర్లో ఉంటుంది. వర్షాలు వచ్చినా అంతే, వర్షం రాకపోయినా ఎప్పుడు ఈ బందారి చెట్టు అనేది ఆకు ఇట్లనే కనపడుతూ ఉంటుంది. ఈ బందారి చెట్టును బందరి చెట్టు, బందారి చెట్టు, బంజరి చెట్లు అనే రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది నాకు తెలిసి అడవులుండే అన్ని ప్రాంతాలలో విస్తృతంగా మొలుస్తుంది. ఇది కాయలు పూతతో ఉంది బందారి చెట్టు. ఇది ఈ బందారి చెట్టు ఆకుకుండే లక్షణము ఒకసారి మనము చూసినట్లయితే ఆయుర్వేద పరంగా చెవులు దిమ్ముగా ఉండాయి అంట అంటారు. సరిగా ధ్వనితో కూడిన శబ్దం వస్తుంది చెవులల్లో అని చాలామంది బాధపడుతుంటారు. ఈ బందార ఈగురులు తుంచి బాగా నలిపి చెవుల్లో ఇరుపక్కల దూది పెట్టుకున్నట్టు పెట్టుకుంటా అంటే మూడు నాలుగు రోజుల్లో ఆ దిమ్ములు తగ్గిపోయి తల భారం కూడా తగ్గుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు ఈ బందారి చెట్టు. రెండోది బందారి పొరకలు, బందారి ఆకులు కొమ్మలు, సన్నటి కొమ్మలు తీసుకొని చీపుర్లు కడతారు. పశువుల దొడ్లు తోయటము, పైన పెద్ద పెద్ద రోడ్లు ఊడ్చటంలో ఈ బందారి పొరక అంత పేరుగాంచినది. ఈ బందారి పొరకలు పూర్వము ఇవన్నీ ఈ కంపెనీలు చీపుర్లు రాకముందు అనుపు ముందు బోద, తర్వాత ఊపురు పుల్లలు, తర్వాత ఈ బందారి పొరకే మొదటి పొరక. దొడ్లు ఊడ్చటంలో జగద్విఖ్యాతి కాంచిన ఈ బందారి చెట్టుకు ఉన్నంత విలువ దేనికి లేదు. అయితే ఈ బందరాకులు మనిషి చెవులలో నుండి ధ్వనినే కాకుండా ఆవు, ఎద్దు, మేక, గొర్రెలు ఈ కాళ్ళు ఇరిగిన ప్రతి జీవికి ఈ బందరాకుతోనే కట్లు కడతారు. వైద్యులు, గ్రామీణ వైద్యులు బందరాకు తెచ్చి ఏ పశువు కాలు ఇరిగినా దీన్ని కట్టు కట్టి నలభై ఒక్క రోజుల్లో ఈ కట్టు పూర్తిగా కాలు ఎముక పూర్తిగా అతుక్కొని మళ్ళా ఆ పశువు నడిచేదానికి ఉపయోగపడుతుంది బందారి. ఈ బందారి మొక్కలు ఎక్కడ ఉన్నా కానీ దీన్ని ఆదరించి చీపుర్లుగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, అట్లనే పశు వైద్యానికి ఈరోజు చాలామంది కాలు ఇరిగిందంటే పశువును కలేబరానికి అమ్ముతున్నారు తప్ప దానికి వైద్యం చేసే వైద్యులు చాలా తక్కువైనారు గ్రామాలలో. పశు వైద్యశాల కాడికి తీసుకుపోయేదానికి నాటు బండ్లు ఇవి లేక, ఎత్తేవాళ్ళు లేక చాలా పశువులు అంతరించిపోతాండాయి. చాలా మేక గొర్రెలు కటిక అంగళ్ళకు అమ్ముతాండారు. అట్లాంటి విధానానికి స్వస్తి పలికి బందారి ఆకులతో ఎముకలకు కట్లు కట్టి మనము ఈ పశు వైద్యాన్ని ఉపయోగపడే బందారి చెట్టును ఆదరించి చీపుర్లుగా కూడా దీన్ని ఇంట్లో ఉపయోగించుకొని ఈ ప్లాస్టిక్ను బాగా తగ్గించి బందారిని ఎక్కడ కనపడినా ఆదరించి సాకుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.